గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ అంటే జిహెచ్ఎంసి పరిధిలో ఖాళీగా స్థలాన్ని ఉంచడం ఇప్పుడు యజమానులకు ఖరీదైన వ్యవహారంగా మారబోతోంది. The news మాసపత్రిక జూలై సంచికలో ఇందుకు సంబంధించి ఒక కథనాన్ని ప్రచురించారు. దాని ప్రకారం అదనపు నిధుల కోసం ఆత్రపడిపోతున్న జిహెచ్ఎంసి ఇప్పుడు నగరంలోని ఖాళీ స్థలాల యజమానులకు డిమాండ్ నోటీసులు జారీ చేయాలని నిర్ణయించింది. దీనికి ఖాళీ స్థలాల పన్ను వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ విఎల్టీ పేరుతో అమలు చేయడం ప్రారంభించింది. చట్ట ప్రకారం ప్రభుత్వ పరంగా నిర్ణయించే రిజిస్ట్రేషన్ విలువ ఆధారంగా ఏదైనా ఖాళీ స్థలంపై ప్రతి సంవత్సరం సున్నా పాయింట్ ఐదు శాతం పన్ను విధించవచ్చు. ఈ పన్నును మహానగర పరిధిలో ఖాళీ స్థలాల స్పెక్యులేటివ్ అదే ఊహాత్మక విలువ పెరిగి సామాన్యులకు అందుబాటులో లేని పరిస్థితి ఏర్పడకుండా చూసేందుకే ఈ పన్ను వడ్డింపని విచిత్రమైన వాదన చేస్తోంది జిహెచ్ఎంసీ. అలాగే ఇది నగర అభివృద్ధికి ప్రోత్సాహం ఇవ్వడానికి కూడా తోడ్పడుతోంది అని నమ్మబలుకుతోంది. జిహెచ్ఎంసీ చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదులోని విధానాలను అనుసరించి ఇప్పటికే విఎల్టీ అనుమతి ఉన్నప్పటికీ ఇప్పటి వరకు జిహెచ్ఎంసీ అధికారులు ఈ ఖాళీ స్థలాల పన్నును కఠినంగా అమలు చేయలేకపోయారు. దాన్ని వసూళ్లను వాయిదా వేశారు. అయితే ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా విఎల్టీని అమలు చేస్తే పెద్ద ఆదాయ వనరుగా అది భారీ మొత్తంలో నిధులు తెచ్చిపెట్టేస్తుందని కార్పొరేషన్ ప్రణాళిక రూపొందించుకుంది. అయితే పౌర వసతులు మెరుగుపరచడం కంటే వసూళ్లకే ప్రాధాన్యతనిచ్చే తన విధానాలపై విమర్శలను దృష్టిలో ఉంచుకొని ప్రస్తుతానికి విఎల్టీ వసూళ్ల కోసం కొత్త రిజిస్ట్రేషన్లపైనే దృష్టి పెడుతోంది. ఇరవై ఇరవై అంటే రెండు వేల ఇరవై సంవత్సరంలో జిహెచ్ఎంసీ చట్టంలో చేసిన సవరణతో స్థలాన్ని రిజిస్ట్రేషన్ చేయడం లేదా బదిలీ చేసే సమయంలో సబ్ రిజిస్ట్రార్లు ప్రాపర్టీ ట్యాక్స్ ఐడెంటిఫికేషన్ నెంబర్ అంటే పీటీఐఎన్ జనరేట్ చేయడంతో పాటు ఖాళీ స్థలాలకు సంబంధించి వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ నెంబర్ అంటే పిఎల్టిఎన్ కూడా జనరేట్ చేసే బాధ్యతను చేపట్టారు. నమ్మదగిన సమాచారం ప్రకారం జిహెచ్ఎంసీ ఇప్పటికే ఖాళీ స్థలాల యజమానులకు ఎస్ఎంఎస్లు పంపించడం ప్రారంభించింది. ఇరవై ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో జిహెచ్ఎంసీ రెండు వేల ఇరవై తొమ్మిది మందికి దాదాపు ఏడు కోట్ల రూపాయల పన్నును వసూలు చేసేందుకు నోటీసులు జారీ చేసింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఇప్పటి వరకు మూడు వందల ఎనభై ఒక్క మంది యజమానుల నుంచి కోటి రూపాయలు వసూలు చేసింది. జిహెచ్ఎంసీ లక్ష్యంగా పెట్టుకున్న మొత్తం ఆదాయము మూడు వందల నలభై కోట్లు. ప్రారంభంలో కొన్ని అవాంతరాలు ఉన్నప్పటికీ రెండు వేల ఇరవై రెండు నుంచే ఈ సవరణలు అమల్లోకి వచ్చాయి. దీంతో రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో నుంచి పీటీఐఎన్ మరియు విఎల్టీఎన్ జనరేట్ అవ్వడం మొదలైంది. మొదటి సంవత్సరం పన్ను మొత్తాన్ని రిజిస్ట్రేషన్ శాఖ వసూలు చేసి జిహెచ్ఎంసీకి బదిలీ చేసిన తదుపరి సంవత్సరాలలో పన్ను వసూలు బాధ్యత యజమానులపైనే పెట్టారు. కానీ తమ ఖాళీ స్థలం అభివృద్ధి, ఆక్రమణలను అరికట్టడానికి ఏమీ చేయలేని సంస్థ వడ్డింపులకు తెగబడిందని భావించిన ఖాళీ స్థలాల యజమానులు విఎల్టీ చెల్లించలేదు. డబ్బు ఊరకే రాదన్న చిన్న లాజిక్ జీహెచ్ఎంసీకి ఎందుకు అర్థం కావట్లేదో మరి.